ఏపీ మద్యం కేసులో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నిందితుల నివాసాలు, ఆఫీసుల్లో సోదాలు చేపట్టిన సిట్ అధికారులు భారీగా నగదు స్వాధీనం చేసుకున్నారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలోని సులోచన గెస్ట్ హౌస్ లో అట్టపెట్టెల్లో దాచిపెట్టిన పదకొండు కోట్ల నగదును స్వాధీనం చేసుకున్నారు. రాజ్ కేసిరెడ్డి సూచనతో డబ్బులు దాచినట్లు గుర్తించారు. లిక్కర్ స్కామ్లో ఏ ఫార్టీ వరుణ్ పురుషోత్తం వాంగ్మూలం ఆధారంగా తనిఖీలు చేపట్టిన అధికారులకు భారీగా నగదు పట్టుబడింది. నగదు సీజ్ ఘటనలో చాణక్య, వినయ్ పాత్రపైన సిట్ బృందం విచారణ చేపట్టింది.
ఏపీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో చూసినట్టయితే కూడా పెద్ద ఎత్తున అంటే శంషాబాద్ పరిధిలో ఉన్నటువంటి సులోచన ఫామ్ హౌస్లో చూసినట్టయితే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం పదకొండు కోట్ల రూపాయలను కూడా గుర్తించడం జరిగింది. ఏదైతే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లిక్కర్కి సంబంధించినటువంటి స్కామ్ వ్యవహారంలో ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసింది. వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా కూడా ఏకకాలంలోనే ఓ వైపున సోదాలు కొనసాగుతున్నాయి, మరోవైపున దర్యాప్తు ముమ్మరం చేసినటువంటి క్రమంలోనే ఇక ఏ వన్గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అతని అనుచరగణమైనటువంటి వరుణ్ ఏదైతే సమాచారం ఇచ్చారో ఆ మేరకు.